అండి అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో అయితే నేను మ్యాక్రోనీ ప్రిపేర్ చేశాను. పాస్తా మ్యాక్రోనీ అనేది పిల్లలు ఇప్పుడు చాలా ఇష్టపడి తింటారు కాబట్టి ఈ మ్యాక్రోనీని ఇంట్లోనే ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ మ్యాక్రోనీ తీసుకొని నేను నీళ్లు పోసి ఒక కడాయిలో వేడి చేసుకున్నాను. అందులోకి కొద్దిగా రాళ్ళ ఉప్పు అలాగే కొద్దిగా ఆయిల్ని కూడా వేసుకొని మరగనించాను. నీరు వేడైన తర్వాత ఈ మ్యాక్రోనీ కూడా అందులోకి వేసుకొని బాయిల్ చేసుకుంటూ ఉన్నాను. ఇలా బాయిల్ చేసుకొని కొద్దిగా టెన్ మినిట్స్ లోపల కొద్దిగా బాగా బాయిల్ అవ్వగానే మనకి తెలుస్తుంది, కొద్దిగా మెత్తగా అవ్వగానే దాన్ని ఫిల్టర్ చేసుకొని ఆ ఫిల్టర్ చేసుకున్న మ్యాక్రోనీ పైన కొద్దిగా చల్లటి నీళ్లు వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అది చల్లారే లోపల మనం కావాల్సిన వెజిటేబుల్స్ని తీసుకుందాం. పొటాటో, నౌకోల్, క్యారెట్, క్యాబేజ్, బఠానీ తీసుకున్నాను నేను. ఫస్ట్ క్యాబేజ్ తీసుకొని చోపర్లోకి వేసుకొని చాప్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత అలాగే నౌకోలు, క్యారెట్, ఆ పొటాటో కూడా చాపర్లోకి వేసుకొని చాప్ చేసుకొని అన్నీ మనం చాప్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ పక్కన పెట్టుకుందాం. అలాగే కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని షాజీరా వేసుకొని అందులోకి బఠానీ, పచ్చి బఠానీ కూడా వేసుకొని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవచ్చు. బఠానీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇవి యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి మనం కట్ చేసుకున్న చాప్ చేసుకున్న తరకారీ అంతా కూడా ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకుందాం. అలాగే ఇందులోకి మన టేస్ట్కి తగినంత ఉప్పుని కూడా యాడ్ చేసుకుందాము. ఉప్పును వేసుకోగానే బాగా కలుపుకొని కొద్దిసేపు ఫ్రై అవ్వగానే ఇందులోకి కొద్దిగా జీరా పౌడర్, అలాగే కొద్దిగా ధనియా పౌడర్, గరం మసాలా, కారం పొడి, పెప్పర్ పౌడర్ వీటన్నింటినీ వేసుకున్నాను. నెక్స్ట్ అలాగే గ్రీన్ చిల్లీ సాస్, కొద్దిగా వెనిగర్, అలాగే సోయా సాస్, కచప్ కూడా వేసి యాడ్ చేసుకుని బాగా కలుపుకుందాం. ఇలా అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి పచ్చివాసన వెళ్ళే వరకు. ఎందుకంటే మనం వేసిన మసాలాలన్నీ కూడా ఆ పచ్చివాసన వెళ్తేనే మనకి తినడానికి టేస్టీగా ఉంటుంది. మనకి కారం కారం ఉన్నట్టుగా పచ్చివాసన తగులుతుంటే అంతగా తినడానికి బాగుండదు. ఎంతో చక్కగా ఇంట్లోనే ఉండే మనం పదార్థాలతోనే ఇలాంటివి ఇంట్లోనే చేసుకోవచ్చు.
మాకరోనీ పాస్తా అంటే పిల్లలు చాలా ఇష్టపడతారు కాబట్టి ఇలా ఇంట్లోనే చేసి పెట్టామంటే వెజిటేబుల్స్తో పాటు చాలా హెల్తీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రెసిపీని. మీరు కూడా ఇలాంటి రెసిపీస్ ఇంట్లో ప్రిపేర్ చేస్తూ ఉంటారా? మీరు ఇలానే చేస్తారా? కమెంట్ చేయండి. అలాగే ఈ ఇప్పుడు మ్యాక్రోనీకి వేసినాను కదా నేను అన్నీ కూడాను, అంతా ఫ్రై అయ్యింది అనుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రై అయ్యింది. పచ్చివాసన వెళ్ళగానే మనం అప్పుడే చల్లారేకి పెట్టుకున్న మ్యాక్రోనీ పాస్తాని కూడా ఇందులోకి యాడ్ చేసి కొద్దిగా కొత్తిమీరని అడిషనల్గా యాడ్ చేస్తున్నాను. కొత్తిమీరని కూడా యాడ్ చేసామంటే పాస్తాతో పాటే యాడ్ చేసామంటే కలపడానికి ఈజీగా ఉంటుంది, ఒకేసారి కలపవచ్చు. చివరిగా గార్నిషింగ్ కోసం కూడా వేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మ్యాక్రోనీ జతలోనే వేసామంటే మనకి మ్యాక్రోనీ మెత్తగా అవ్వదు, పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడే కలుపుతుంటాం కాబట్టి ఒకేసారి కలిపేయవచ్చు. లేదంటే కొత్తిమీర వేసిన తర్వాత కూడా ఒకసారి కలిపామంటే కొద్దిగా మెత్తపడుతుంది. కాబట్టి మనకి వదురొదురుగా ఉండాలి అంటే మాత్రం మ్యాక్రోనీ జతలోనే కలిపితేనే చాలా బాగుంటుంది అనేసి నేను ఇప్పుడే యాడ్ చేశాను. ఫైనల్గా గార్నిషింగ్ కోసం కూడా మీరు కొంచెం యాడ్ చేసుకోవచ్చు కావాలంటే. ఇప్పుడు చివరిగా కొద్దిగా ఆరిగానో యాడ్ చేశాను. ఇది ఆప్షనల్ అండి, కొత్తిమీర కూడా ఆప్షనల్, మీ ఇంట్లో అవైలబుల్గా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి కూడా యాడ్ చేసిన తర్వాత ఫైనల్గా అయితే మనకి మ్యాక్రోనీ పాస్తా రెడీ అయిపోయింది. చూడండి, ఎమ్మి ఎమ్మిగా ఎంతో చక్కగా ఇంట్లోనే ఉండే పదార్థాలతో ఎంతో ఈజీగా చేసుకునే ఈ హెల్తీ రెసిపీ పాస్తా మీకు కూడా నచ్చింటుంది అనుకుంటాను. నేను ఆల్రెడీ ఎల్బో పాస్తా అయితే అప్లోడ్ చేశాను ఛానల్లో. ఇప్పుడు ఇది డిఫరెంట్గా ఉంటుందని ఇది కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇలాంటి మంచి రెసిపీలు కావాలంటే All Round Clock ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.